వికారాబాద్ జిల్లాలోని అంరాది కుర్దు అనే చిన్న గ్రామం. ఆ గ్రామం ఈసారి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఏమిటంటే గ్రామానికి ఉత్తమ పరిపాలన కావాలని. అందుకే ఉత్తముడినే పరిపాలకుడిగా నిర్ణయించుకున్నారు. ఏ పోటీ లేదు, ఏ తగాదాలు లేవు, ఏ విభజన లేదు. గ్రామ ప్రజలందరూ ఒకే మాట మీద నిలబడ్డారు. మన నాయకుడు పురుషోత్తం రెడ్డి గారే అని. ప్రజల ప్రేమతో, గ్రామ ఏకత్వంతో ఆయన ఏకగ్రీవ sarpanch అయ్యారు. ఒక వ్యక్తిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చిన్న విషయం కాదు. అది ప్రజల హృదయాల్లో ఉన్న విశ్వాసాన్ని సూచిస్తుంది. అమ్రాది కుర్దులో ప్రజలు పురుషోత్తం రెడ్డి గారిని ఎంచుకోవడానికి ప్రధాన కారణం అందరినీ ఒకే చూపుతో చూస్తారు. ఆయన మాట ఎప్పుడూ ఒకటే. భేదాలు పెడితే అభివృద్ధి ఆగిపోతుంది. ఒక గ్రామం అంటే ఒకే కుటుంబం. ఈ నిస్వార్థ దృక్పథం గ్రామ ప్రజల హృదయాలను గెలుచుకుంది. ఆయన ఏకత్వంలో అత్యంత ముఖ్యమైన విషయం అవినీతి పట్ల ఆయన కఠినమైన అసహనం వ్యక్తపరుస్తారు. సొంత వారైనా కూడా అన్యాయం చేస్తే సహించడు. అటువంటి వ్యక్తి. పనిలో పారదర్శకత, నేరుగా మాట్లాడే ధైర్యం, తప్పు కనిపిస్తే ఎవరినైనా ఎదిరించగలగడం, గ్రామ ప్రయోజనం అంటే నిజమైన నిబద్ధత. అవినీతిని స్వీకరించని నాయకుడు కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఇలా అనుకున్నారు. ఇలాంటి మనిషి నాయకుడు అయితేనే మన గ్రామం ముందుకు వెళ్తుంది. మనందరికీ కావలసిన నాయకుడు ఈయనే, పోటీ ఎందుకు అని, అభివృద్ధికి అడ్డంకులు లేని మనిషి అని అందరం కలిసి ఎన్నుకుందాం. ఈ ఏకగ్రీవం నిజానికి గ్రామం ఇచ్చిన గౌరవం. పురుషోత్తం రెడ్డి గారి గెలుపు కేవలం వ్యక్తిగత విజయం కాదు, అంరాది కుర్దు గ్రామానికే ఒక ప్రతిష్ట. ఇతర గ్రామాలు కూడా ఇలా అనుకుంటున్నాయి, అమ్రాది కుర్దులో మంచి నాయకుడు ఉన్నాడు, అవినీతి లేదు, భేదాలు లేవు. ఈ గెలుపు గ్రామానికి గర్వకారణం. ఇదే అమ్రాది గొప్పతనం. ఇలాంటి నాయకుడితో గ్రామానికి భవిష్యత్తు వెలుగుల్లో కనిపిస్తుంది. ఇది గ్రామ ప్రజల విజయం.